హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము చాలా బాగున్నామండి. చాలా రోజుల తర్వాత వీడియో చేస్తున్నాను, లాంగ్ వీడియో, ఒక చిన్న వీడియో. ఇప్పుడే జియో మార్ట్ నుంచి మాకు ఒక ఆర్డర్ వచ్చిందండి. ఆర్డర్ తీసుకుంటున్నాం. ఈ జియో మార్ట్ పెట్టిన తర్వాత మాకు చాలా ఈజీ అవుతుందండి. దేనికైనా సరే సింపుల్గా ఏ ఐటమ్స్ తెచ్చుకోవాలన్నా నాకైతే పని ఈజీగా త్వర త్వరగా అయిపోతుంది. నాకు నచ్చింది, అందుకే నాతో పాటు మీకు చిన్న వీడియో చేసి చూపించాలని చేస్తున్నాను. ఇప్పుడు చూద్దాం ఆర్డర్లో ఏమేమి వచ్చినాయో మనం చూద్దామండి. ఓకేనా ఫ్రెండ్స్, ఇంకేమి ఎలా ఉన్నారు అందరూని? మధ్యలో అసలు లాంగ్ వీడియోస్ చేయట్లేదు, స్టార్టింగ్గా లాంగ్ వీడియోస్ చేయటమే ఇప్పుడు చేసాను అంతే. అన్నీ షార్ట్ వీడియోసే చేస్తున్నాను. ప్లీజ్ అందరూ నా వీడియోస్ కొంచెం లైక్ చేసి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్తగా పెట్టాను కదా channel Ramesh Manju's world, please అండి దయచేసి ఆదరించండి అందరూ నన్ను. తప్పులు ఏమన్నా చేస్తుంటే కనుక నాకు కామెంట్స్ రూపంలో తెలపండి. నేను ఏం ఆర్డర్ పెట్టుకున్నానో వచ్చిందే చూపిస్తున్నాను చూడండి. Stain remover liquid, Harpic, sugar pick. కానీ ఇది పెట్టుకున్న దగ్గర నుంచి పని తొందరగా అయిపోతుందండి. ఇది ఎటువంటి ప్రమోషన్ కాదు, ఏమీ కాదండి. నాకు నచ్చి ఈ జియో మార్ట్ గురించి నేను మీకు చెప్తున్నానండి. ఓకేనండి, ఇవి రేట్లు కూడా మనకి ఈజీగానే ఉంటున్నాయి, మనం తెచ్చుకునే తక్కువ ప్రైస్లోకే వస్తున్నాయండి.
కొత్తపేట.
ఇది కొత్తపేట ప్రదేశంలో దొరుకుతుందండి, ఈజీగా దొరుకుతున్నాయండి. ఓకేనా ఫ్రెండ్స్, మీకు కనుక నచ్చినట్టయితే నా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ రమేష్ మంజూస్ ఓన్లీ ఆదరించండి. Thank you అందరికీ, thank you all.